చూడండి ఫ్రెండ్స్, ఇగో మా చెల్లె వాళ్ళు, మా కోడళ్ళు, మా అల్లుళ్ళు, మా కొడుకులు, మా తమ్ముడు పిల్లలు ఇట్లా ఉన్నారు కదా. ఫుల్ ఎంజాయ్ అంటే ఎంజాయ్ చేస్తారు. కళ్ళకు గంతలు కట్టుకొని అట్లాగా దొరికించుకున్నాడు అయితే అవుట్ అయితే మళ్ళీ వాళ్ళకి ఎమ్మటే కళ్ళకు కడతారు, మళ్ళీ వాళ్ళు అలాగనే చేయాలి. ఒకప్పుడు ఇట్లా ఆటలు ఆడుకునేది చాలా ఇది అప్పుడు ఒకప్పుడు. ఇలాంటి ఆటలు మళ్ళీ ఇప్పుడు ఆడుతున్నారా లేదా కామెంట్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? కానీ ఇలా ఆడుతుంటే మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది. ఎన్ని బాధలున్నా పక్కా పెట్టబుద్ధి అవుతుంది. ఇలాంటి ఆటలు అనేది మళ్ళీ చూస్తామా లేదా అనేది తెలియదు.
అంకితం కనబడుతుంది. ఏ కనబడట్లే అక్కడ చూడు. Hi friends.